హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ వీడియో చేయక, కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. చూస్తున్నారా ఇక్కడ ఏమున్నాయో? Regu pandlu చక్కగా ఎల్లో, గ్రీన్, రెడ్లో ఎంత బాగున్నాయి కదా. ఇవి అంతే విధ మంచిగా టేస్ట్గా ఉంటాయి. సి విటమిన్ రిచ్గా కూడా ఉంటాయి. స్ట్రెస్ రిలీఫ్ కోసం కూడా ఇవి బాగా పనిచేస్తాయి. స్ట్రెస్ మందులు వాడుతున్న వాళ్ళు రేగు పండ్లని తీసుకుంటే డోస్ డబుల్ అవుతుంది, కాస్త చూసుకోవాలి. ఇవి మా ఇంట్లో పండిన రేగుపళ్ళు, చిన్న రేగుపళ్ళు. వీటిని చాలా పుల్లగా ఉంటాయి ఇవి. వీటిని ఎక్కువ కొన్ని చట్నీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చట్నీ కూడా చేసుకుంటారు. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడు చెప్పొచ్చేది ఏమంటే చట్నీ కోసం కాదు ఇదంతా. నేను వీటిని ఏం చేస్తున్నాను, ఇక్కడ ఎండ ఉంది చూసారా, ఎండ ఫుల్గా ఉంది. ఓహో, రోజు ఇలాగా అవే కింద పడతాయి. వీటిని పక్షులు అవి కొంచెం కదిలిచ్చినా కానీ మొత్తం కింద పడతాయి. అవి ఏరికొచ్చి డైలీ ఇలా ఎండబెట్టేస్తాను నేను. ఇవన్నీ నాకు వర్షాలు పడేదాకా దాదాపుగా జూన్ ట్వెల్వ్ ఆ టైం దాకా ఇంట్లో నిల్వ ఉంటాయి. ఆ తర్వాత ఏమైనా అప్పుడప్పుడు అప్పటిదాకా ఉండవులేండి, అయిపోతాయి. ఎందుకంటే డైలీ ఎండబెడుతుంటాను, డైలీ అయిపోకూడదు మా అబ్బాయి. అందువల్ల మీకు ఎండబెట్టిన కనబడలేదు కదా. ఇవి వెరైటీ, ఇవి మాత్రం Apple bear. ఇవి కూడా ఫుల్ వస్తాయి మాకు. వీటిని కూడా ఇలా కట్ చేసేసి ఎండబెట్టాను వరుగుల్లాగా. ఇవి తినడానికి బాగానే ఉంటాయి. ఇవి కూడా వర్షాకాలం వచ్చేదాకా నిల్వ ఉంటాయి బాగానే. మీకు ఇలా అందుబాటులో ఉంటే వాటిని వేస్ట్గా పడేయకుండా, వేస్ట్ చేయకుండా ఇలా ఎండబెట్టి ఒక మూడు రోజులు ఎండబెట్టామనుకోండి, టోటల్గా ఎండిపోతాయి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకల్లా. ఎండ భయంకరంగా ఉంది కదా ఇప్పుడు. ఇలాంటి ఎండలో two days, only two days పెట్టినా సరిపోతుంది, నిలవ ఉంటాయి. వర్షాలు పడేదాకా బీఫిగర్గా వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని, అందుబాటులో ఉన్న వాళ్ళు నేను యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Bye friends.